హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను 6 చుక్కల ముగ్గు వేసి చూపించబోతున్నాను. ఈ ముగ్గు 6 చుక్కలు 2 వరుసలు పెట్టండి. తర్వాత అటు 2 చుక్కలు ఇటు 2 చుక్కలు వదిలేసి మధ్యలో చుక్కల 2 చుక్కలకి ఎదురుగా రెండు వరుసలు పెట్టండి, పైనకి కిందకి. తర్వాత ముగ్గును నేను ఎలా వేస్తున్నానో చూసి సేమ్ అలానే వేయండి. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది ముగ్గు. అందరు వీడియోని తప్పకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ముగ్గు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకోసం సైడ్ బార్డర్ ముగ్గుని కూడా నేర్పిస్తాను, అది కూడా చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. వీడియోని పూర్తిగా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends.